హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో లాస్ట్ వీడియో చేసినప్పుడు కొన్ని కామెంట్స్ వచ్చాయండి. వాటికి కొన్నిటికి పెట్టడం, రిప్లై ఇవ్వటం అయిన వాటికి రిప్లై ఇచ్చాను. కొన్నిటికి అయితే పెట్టడం అవ్వలేదు. ఎందుకంటే అది వన్ సెంటెన్స్తో అయ్యే ఆన్సర్ కాదు, అందుకని చేయలేదు. అయితే ఫస్ట్ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ప్రతి ఒక్కరూ ప్రతి వీడియోలో అడుగుతారు ఈమెయిల్ ఐడి పెట్టమని. ఇంకా అది ఐడి చెప్పిన వెంటనే ఏమీ పెట్టట్లేదు నెంబర్సు. నాకు డౌట్ వచ్చింది ఏంటంటే అది మా వారిదండి. ఎవరికైనా భయం ఉంటుంది, ఒక ఈమెయిల్ ఐడికి ఒక నెంబర్ పంపిస్తున్నాము అంటే ఎవరికైనా భయం ఉంటుంది. కానీ నన్ను యూట్యూబ్లో పెట్టమని అడుగుతున్నారు కదా, మీరు కూడా అదే ఆలోచించాలి కదా. మీ నెంబర్ పెట్టండి మేము కాల్ చేస్తాము అంటున్నారు. నేనెంత భయపడాలి? నాకు ఒక్కదానికి మీ నెంబర్ పంపించడానికి మీరు అంత ఆలోచిస్తున్నప్పుడు నా వీడియోని చాలామంది చూస్తారు కదా. అందులోనూ సోషల్ మీడియాలో ఇప్పుడు యూట్యూబ్లో మనం కామెంట్ రూపంలో కనుక కింద పిన్ చేసినా సరే ఏదైనా సరే నెంబర్ అయితే రిమూవ్ చేసేస్తారు. నా నెంబర్ అయితే అలా రిమూవ్ అయిపోతుంది. ఇన్ కేసు స్క్రీన్ పైన వస్తే కనుక ఉంటుందేమో, నేనైతే అంత సాహసం చేయలేనండి. ఎందుకంటే లాస్ట్ టైం నేను 2 లైవ్స్ పెట్టాను, కేవలం ఆటిజం రిలేటెడ్గా 2 లైవ్స్ పెట్టానండి. అప్పుడే నేను చాలా ఫేస్ చేశాను, చాలా బ్యాడ్ కామెంట్స్ వచ్చాయి. సో మనం ఒకటి నమ్మాలి, తప్పదు అనుకున్నప్పుడు నమ్మి పెట్టండి. అది మా వారు ఈమెయిల్ ఐడి అయినా సరే నేనే చూసుకుంటానండి. మీరు అంత భయపడాల్సిన అవసరం లేదు. సో తర్వాత మీ ఇష్టము. ఎందుకంటే నేను లాస్ట్ వీడియో కింద కామెంట్స్లోనే ముగ్గురికి పెట్టాను. మొన్న చేశాను, 2 డేస్ బ్యాక్ వీడియో చేశాను. సో అప్పుడే పెడతాము అని కూడా ఒకరు పెట్టారు. తర్వాత నేను మెయిల్ ఐడి పెట్టిన తర్వాత నెంబర్ పెట్టలేదు కాబట్టి ఇన్ కేసు మీకు ఆ భయం ఏమైనా ఉందేమో అని చెప్తున్నాను. మీరంతా భయపడాల్సిన అవసరం లేదండి. అంటే బయట జరిగే వాటిని గురించి అయితే మనం భయపడక తప్పదు, కానీ కొన్నిటిని మనకు నమ్మక తప్పదండి, నమ్మాలి ఖచ్చితంగా. ఏం పర్వాలేదు. నేను ఎందుకు నేనే మీరు పెట్టండి నేను చేస్తాను అంటున్నాను అంటే అవతల వైపు నుంచి నా భయం నాకు ఉంటుంది కదండి. మీరు ఒక్కరికే పెడుతున్నారు, నేను చాలామందికి పెట్టాలి కదా. సో అందుకని భయపడి నేను నా నెంబర్ పెట్టినాను అనమాట. ఆల్రెడీ మాకు వాట్సాప్ గ్రూప్ ఉందండి, లేడీస్కి మాత్రమేను, దాంట్లో జెంట్స్ ఎవరు ఉండరు. ఇన్ కేస్ ఎవరైనా యాడ్ చేసే రైట్స్ కూడా ఎవరికి ఇవ్వము. గ్రూప్లో ముగ్గురికే రైట్స్ ఉంటాయి యాడ్ చేసే రైట్స్. మిగతా ఇద్దరు కూడా ఎవరు యాడ్ చేయరండి ఎవరు, నేనే అందరిని యాడ్ చేస్తూ ఉంటారు. మీరైతే భయపడాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ ఆ భయం ఉండి కనుక నెంబర్ పెట్టలేకపోతే కనుక మెయిల్ చేయలేకపోతే కనుక దాన్ని కూడా సాల్వ్ చేద్దాంలే, ఆ భయం కూడా ఉండొద్దు అని నేను చెప్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను లాస్ట్ టైం నుంచి లాస్ట్ 1 వీక్ నుంచి వింటున్న కామన్ వర్డ్ ఏంటంటే, నార్మల్ కిడ్స్ అయినా ఉండండి, స్పెషల్ కిడ్స్ అయినా ఉండనైనా అవనివ్వండి, ఇద్దరిని అనవసరంగా కన్నాము, ఇంకా అనవసరం అనేది ఒకటి. మామూలుగా ఈ కిడ్స్ ఉన్న స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్ కూడా ఇది ఒకటి నేను చాలామంది దగ్గర వింటున్నాను. అనవసరంగా ఛాన్స్ తీసుకున్నాము, సెకండ్ ఛాన్స్, లేకపోతే మాకు ఇష్యూ వచ్చేది కాదు, ఇంకా అట్లా అన్నమాట. ఒకటి తీసుకునే ముందు మనం ఆలోచించాలి. ఇంకొక తర్వాత మనం ఏదైనా సరే పిల్లల విషయంలో చెప్తున్నాను నేను, మిగతా వాటి వాళ్ళకైతే నాకు చెప్పే అంత లేదు, నాకు తెలిసిన దాన్ని బట్టి చెప్తున్నాను. పిల్లల విషయంలో మనం బరువు అనే కన్నా బాధ్యత అనుకుంటే ఏదైనా చేయగలమండి. అయిపోయింది, జరిగిపోయింది, మనకు తెలుసు తెలియక ఒక ప్రాబ్లం వచ్చేసింది. కొన్నిటి మనకు తెలియక చేసిన ఉంటవి, తెలిసి చేసిన ఉంటవి, ఇంకా అవన్నీ పక్కన పెట్టేయాలి. మనకు ఉన్నది ఇప్పుడు బాధ్యత రూపంలో మనం నెరవేర్చడం తప్ప ఏమీ చేయలేము. అదొకటి అది గుర్తుంచుకోండి. ఎందుకంటే చాలామంది మన గ్రూప్లో వాళ్ళదే నేను వింటున్నాను కాబట్టి చెప్తున్నాను. నా సబ్స్క్రైబర్స్ అందరూ నా గ్రూప్లో వాళ్ళే కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వీడియో చూస్తారు కాబట్టి నేను మెన్షన్ చేశాను అనమాట. అదే నేను చాలామంది మొబైల్ నెంబర్ యూట్యూబ్లో పెట్టమని అడిగారు కాబట్టి అదైతే చెప్పాను. పెట్టడం అయితే కుదరదు. మీరు నాతో మాట్లాడాలి అంటే ఖచ్చితంగా మెయిల్ ఐడి, మీ నెంబర్ మెయిల్ పైన చేయాల్సిందే. నేను సేమ్ వీడియోలో 3-4 మెంబర్స్కి రిప్లైస్ ఇస్తున్నాను, నా మెయిల్ ఐడి ఇది అని. కానీ తర్వాత వచ్చే కామెంట్ కూడా అదే ఉంటుంది. కొంచెం ముందు కామెంట్స్ ఉంటాయి కదా, అవి మీరు చెక్ చేసుకున్నారనుకోండి, పైకి కనిపిస్తూనే ఉంటాయి మనం ట్యాప్ చేసేటప్పుడు. మీకు ఆ వీడియోలో ఖచ్చితంగా ఒక్క వీడియో, ప్రతి వీడియోలో నా మెయిల్ ఐడి ఉంటుందండి, ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఒకరు అడిగారు, ఒక్కసారి స్పీచ్ అయిన తర్వాత ఇంకా మాటలు స్టార్ట్ అయిన తర్వాత మాటలు వచ్చేస్తాయా మేడం అని అడిగారు. స్పీచ్ అంటేనే అదే కదా, కాకపోతే వన్ వర్డ్ స్టార్ట్ అయితే మనం ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడ గ్యాప్స్ రాకుండా కానీ మీరు అంటే పిల్లలకి మాటలు స్టార్ట్ అయినప్పుడు గ్యాప్స్ ఇవ్వకుండా టైము, కొంతమంది ఏంటి 1 మంత్ 2 మంత్స్ మనం ఖచ్చితంగా ప్రాక్టీస్ చేస్తున్నాం, అప్పుడే వర్డ్స్ స్టార్ట్ అయినాయి. తర్వాత పిల్లలకి హెల్త్ ఇష్యూ రావటం, మనకే పెద్దోళ్ళకి ఎవరికైనా హెల్త్ ఇష్యూ రావటం, ఇంట్లో ఏదైనా ప్రాబ్లం అవ్వటం వల్ల మళ్ళీ పిల్లలకి ప్రాక్టీస్ ఒక 1 మంత్ అయిపోయింది అనుకోండి, వాళ్ళు బ్యాక్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే లెర్నింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు అది కామన్ అనమాట. అలా వెళ్ళినప్పుడు మళ్ళీ ఫస్ట్ నుంచి మనం స్టార్ట్ చేయాలి. అందుకని ఆ గ్యాప్ రాకుండా చూసుకోండి. అలా చూసుకోగలిగారు అంటే ఖచ్చితంగా ఒక్కసారి వర్డ్స్ స్టార్ట్ అయినాయి అంటే సెంటెన్స్లోకి వెళ్తారండి. కొంచెం టైం పడుతుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైము. అయితే ఒకరు ఏం పెట్టారు, చెరీకి మాటలు ఏ ఏజ్లో వచ్చాయి, సెంటెన్స్ ఎప్పుడు ఫార్మేషన్ చేశాడు, ఏమేం బిహేవియర్ ఇష్యూస్ ఉన్నాయి, ఇంకా ఏ టైంకి సెట్టింగ్ వచ్చింది, ఇలా ఒక కామెంట్ పెట్టారండి. దాదాపు ఇవే ఇవే అడిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను 4-5 వీడియోస్లో ఖచ్చితంగా చెప్పాను. మీరు కొన్నిటిని ఫాలో అయితే బాగుంటుంది, పైన హెడ్డింగ్ ఉంటుంది కాబట్టి కొన్నిటిని ఫాలో అవ్వండి, చెప్పిందే చెప్పడం అవ్వదు. అయితే చెర్రీకి మాటలు అయితే 5th year నుంచి వర్డ్స్ స్టార్ట్ చేశాడు. 7th ఇయర్స్కి వచ్చేసరికి 6th, 7th, 8th years వచ్చేసరికి సెంటెన్స్ ఫార్మేషన్ అయింది. మొత్తం కంప్లీట్ అయితే 9th year, 8th to 9th. ఇంకా బిహేవియర్ ఇష్యూస్ అయితే 7thలోనే పోయాయండి. అయితే కొంతమంది ఒకరు పెట్టారు, మా బాబు జెంట్స్కి బాగా అట్రాక్ట్ అయిపోతున్నాడు, చెర్రీకి కూడా ఈ ప్రాబ్లం ఉండేదా అని అడిగారు. చెర్రీకి ఈ ప్రాబ్లం అయితే లేదండి. అయితే తనని బాగా ఎవరైతే ఇంట్రెస్ట్ పెడతారో, తనని ఎక్కువగా ఎక్కువ కేర్ తీసుకుంటారు, ఎవరొకరు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఎక్కువ వెళ్ళిపోతూ ఉండేవాడు. వాళ్ళ పిల్లలు ఉన్నప్పుడు కూడా వీడు వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర కూర్చోవటం అట్లా చేసేవాడు. అదైతే నేను కొన్ని 1-2 సార్లు అబ్జర్వ్ చేసినప్పుడు వెంటనే దాన్ని ఇంకా వెళ్ళనిచ్చేదాన్ని కదా. అలాగా తప్పు నాన్న అలా వెళ్ళొద్దు అంటే కనుక వెళ్ళేవాడు కాదు. తనకి తెలియక ముందు వరకు మేము ఎవరి దగ్గరికి పంపించలేదు. ఎందుకంటే మేము ఉన్నది ఒక చోట, పిల్లల దగ్గరికి నేను ఎవరి ఇళ్ళల్లోకి మెయిన్ ఇళ్ళల్లోకి అలవాటు చేయనండి. కిందకి వెళ్ళామా, ఆడుకుందామా, మన ఇంట్లోకి వచ్చామా, పక్కింట్లోకి ఎదురింట్లోకి వెళ్ళటం నేను అసలు చెర్రీకి ఎప్పటి వరకు అలవాటు చేయలేదు. అలాగా ఫస్ట్ నుంచి కొంచెం ప్రాబ్లం ఉంది అని తెలిసిన దగ్గర నుంచి అలవాటు చేయలేదు. సో నాకు ఆ ప్రాబ్లం అయితే రాలేదు. ఎవరి దగ్గరికైనా కొంచెం ఎక్కువగా వెళ్తున్నాడు, అదే ఓన్లీ జెంట్స్ అనే కాదు లేడీస్ దగ్గరికైనా వెళ్తున్నాడు అంటే కనుక కొంచెం వాళ్ళని అవాయిడ్ చేసేసేదాన్ని. ఒకరు ఏమైనా కామెంట్ చేశారంటే, రాస్తుంది చదువుతుంది మేడం, మాటలు ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అన్నారు. రాయటం వేరు, చదవటం వేరు, మాటలు వేరండి. అలాగనుకుంటే చెర్రీకి ఏజ్ గ్యాప్ లేకుండా మంచి ఇప్పుడు ఏ క్లాస్లో అయితే ఉండాల్సిన వాడు ఆ క్లాస్లోనే ఉన్నాడు. ఎందుకు తనకి రాయటం చదవటం ఏమీ ఇబ్బంది అవ్వలేదు. రిప్లై ఇవ్వటానికి వాళ్ళు ఏం స్కూల్ వాళ్ళు ఏమి అబ్జెక్షన్ పెట్టారంటే, యూకేజీ వరకు ఎలాగోలా చేసేసారు. వాడికి ఏమి మార్క్స్ రాకపోయినా, హోంవర్క్స్ చేయకపోయినా, మళ్ళీ క్లాసులో సరిగ్గా కూర్చోకపోయినా క్లాస్లో బాగానే కూర్చునేవాడు. ఇంక ఇలాంటివి ఏమీ పాయింట్అవుట్ చేయలేదు. ఎప్పుడైతే ఫస్ట్ క్లాస్లో వేయాల్సి వచ్చిందో ఖచ్చితంగా క్వశ్చన్కి ఆన్సర్స్ చేయాలి మేడం. అప్పుడప్పుడు హెడ్ ఆఫీస్ నుంచి, అదే వాళ్ళ మెయిన్ 4-5 బ్రాంచెస్ ఉండేవి స్కూల్వి, వాళ్ళు వచ్చినప్పుడు ఎవరో ఒకరు పిల్లల మధ్యలో నుంచి లేపే క్వశ్చన్స్ అడుగుతారు, వాళ్ళకి రిప్లై చేయాలి. అలాంటప్పుడు మాకు ప్రాబ్లం అయిపోయింది అని అప్పుడు ఒక అబ్జెక్షన్ పెట్టారు. సో అందుకు చెర్రీని యూకేజీని 1.5 ఇయర్ చదివించి ఫస్ట్ క్లాస్ హాఫ్ ఇయర్ చదివించామన్నమాట. అప్పటికి కొంచెం స్పీచ్ వచ్చింది. సో స్పీచ్ రావడానికి టైం పడుతుంది, రాయటం చదవటం అంత ఇబ్బంది ఏం కాదు. ఎందుకంటే వాళ్ళు స్కూల్లో ఉన్నప్పుడు బోర్డు మీద రాసే దాని మీద అప్పుడప్పుడు ఫోకస్ పెడతారు. పిల్లలందరూ చెప్తున్నప్పుడు కూడా రైమ్స్ అవి, వర్డ్స్ అవి, ఇంకా ఏ ఫర్ యాపిల్ ఇవన్నీ చెప్తారు. కాబట్టి చదవటం రాయటం అనేది ఇబ్బంది రాదు. అంటే కొంతమందికి, అందరికని అనట్లేదు, కొంతమందికి అదే ప్రాబ్లం కూడా ఉంది. మాటలు రావటానికి కొంచెం టైం పడుతుంది. అలాగని లేట్ చేయొద్దు. టైం పడుతుంది అంటున్నారు కదా మేడం పర్వాలేదులే అని అనుకోవద్దండి. ఏదైనా సరే ప్రాక్టీస్.
ప్రతిరోజు గడిచే కొద్దీ టైం వేస్ట్ అయిపోతుంది అనేది మాత్రం మనసులో పెట్టుకోండి. టైం వేస్ట్ చేయొద్దు. ఇంకా వచ్చింది రాంది తర్వాత సంగతి, మనమంటూ ముందు చేయాలి కదా, ప్రాక్టీస్ చేయించాలి కదా, దాని మీద ఫోకస్ పెట్టండి. ఫస్ట్ ప్రాక్టీస్ చేయించండి, రాకపోతే అంతా దేవుడి దయ, వస్తే మంచిది. అలా మనం చేయించుకుంటే చాలామంది నాకు 3-4 డేస్ నుంచి కూడా ఎక్కువ కాల్స్ వస్తున్నాయి. వాళ్ళే చెప్పేది కూడా అదేను, మొన్నటి వరకు బాగానే మాట్లాడాడు మేడం, అవి కూడా మర్చిపోతున్నారు ఎలాగా అనేది. మర్చిపోతున్నాడు అంటే నేను అన్నాను, ఖచ్చితంగా అంటాను, ప్రాక్టీస్ తగ్గే ఉంటుంది కదా అని. మా వారు మొన్నటి వరకు బయట ఉన్నారు అంటే వాళ్ళు చెప్పే కొన్ని కొన్ని రీజన్స్, ఇప్పుడు ఇంటికి రావటం వల్ల తనకి ప్రాక్టీస్ అవ్వట్లేదని ఒకరు, బయటికి తిరుగుతున్నాము, బయటకు అక్కడికి ఇక్కడికి తిరగటం వల్ల ఒకరు, ఇలా వేరు వేరు రీజన్స్, బాబుకి హెల్త్ ఇష్యూ, నాకు హెల్త్ ఇష్యూ, ఇట్లా చెప్పటం వలన అలా రావటం వల్ల ముందు వచ్చినవి కూడా మర్చిపోతారు. కానీ మనం కంటిన్యూషన్గా వెళ్తూ ఉంటే కనుక మాటలు అసలు వచ్చినవి మర్చిపోరండి. అలా మనం చేస్తూనే వచ్చింది అడుగుతూనే ఉండాలి, ప్రతిదీ క్వశ్చన్ చేస్తూనే ఉండాలి. ఎక్కువ అంటే ఏంటి నాన్న స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళొచ్చావు నాన్న అంటే వాళ్ళు చెప్పపోయిన క్వశ్చన్ అండ్ ఆన్సర్ అవి చాలా వీడియోస్లో ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను, ఎక్కువ చెప్పను. క్వశ్చన్ అండ్ ఆన్సర్ మన దగ్గర నుంచి రావాలి ఫస్ట్ ఫస్ట్, తర్వాత నెమ్మదిగా వాళ్ళ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you so much. Bye bye.